హలో అందరికీ! హైదరాబాదులో పెద్దమ్మ తల్లి దేవాలయం చూసొద్దామా? లేదా ముందుగా సిటీ చూద్దామా? దేనికి ఓటేద్దాం? నేనేం చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ముందుగానే ఈరోజు ప్రొద్దు ప్రొద్దున్నే ప్లానింగ్ ఐక్య చూడాలి, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి టెంపుల్ చూడాలి, అలానే అర్ధరాత్రి పూట హైదరాబాదు నగర మొత్తం తిరిగి రావాలన్నది ఒక మంచి ఆలోచనతో ముందు రోజుగానే ప్లాన్ చేసుకున్నాం. ఐకియా చూసొచ్చాం. ఆ వీడియో మన వ్యూవర్స్ అంటే మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను. చాలా మంచిగా రెస్పాండ్ వచ్చింది. ఐకియాలో డబ్బున్న వాళ్ళే చూడాలి, వెళ్ళాలా, ఎవరైనా వెళ్ళొచ్చా అన్న ఒక క్వశ్చన్ అయితే నాకు అనిపించిందా. వెళ్ళాము, చూసాము, ఆ వీడియో అప్లోడ్ చేశాను. మరి ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాం. అయితే ఈ వీడియో ఒక నాలుగు రోజులు లేటు కాదు కాదు పది రోజులు లేటుగా మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి అమ్మవారి గురించి తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటే బాగుండు అనిపించింది. మరి గ్రామదేవత అని అంటారు తెలుసు కదా, ఒక్కొక్క పల్లెటూరులో గ్రామదేవత. మా ఊరు స్వర్ణ, మా స్వర్ణమ్మ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుంది అన్నది మా మనసులో ఎప్పుడూ ఉండే ఆలోచన, కోరిక, చూస్తుంది కూడా అని కదా. అలానే అన్ని ఊర్లలో అలా పెద్దమ్మ తల్లి లాగానే గ్రామ దేవతలు ఉంటారు కదా. ఇక్కడ ఈ ఊర్లో పెద్దమ్మ తల్లి చాలా మంచిగా మనం కోరుకున్న కోరికలు తీరుస్తుందన్న నమ్మకం అయితే ఉన్నది అని చెప్పి చెప్పాను. నేను కూడా యూట్యూబ్లో చూసే వెళ్ళటం, ఫస్ట్ టైం వెళ్ళటం. కానీ ఫస్ట్ వెళ్తూ ఉన్నప్పుడు ప్లేస్ కాని ప్లేసు మన ఊరు కాదు కాబట్టి ఇక్కడ వీడియోలు ఫోటోలు తీసుకోవచ్చో లేదో తెలియదు. లోపలికి వెళ్ళేదాకా గమనించుకుంటూ అలా వెళ్తూ ఉన్నామా, తర్వాత చూశాను అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటూ. అక్కడ ఒక పోలీస్ ఉన్నది, ఆమెను కూడా అడిగాను, అమ్మవారిని తప్పితే మిడిక విడిగా తీసుకోవచ్చండి అని చెప్పింది. ఇంకెందుకు ఆలస్యం అంటూ ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసుకోవటానికి, ఫోటోలు తీసుకోవటానికి రెడీ అయిపోయాం. స్టార్టింగ్ స్టార్టింగ్ చూశారు కదా, రథ ఉత్సవం జరుగుతూ ఉంది. అలానే ఎంతమంది భక్తులండి. అలానే ఇంకొంచెం ముందుకొస్తే కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. ఆ తర్వాత చిన్నగా లోపలికొచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇదిగో ఆ తర్వాత ఈ ధ్వజస్తంభం చూసారా. ముందు మనం ఎప్పుడైనా సరే ఒక గుడికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం చూడాలి అంటారు. కానీ మేము వెళ్ళిన రూట్ ఇంకొక రూట్లో వెళ్ళటం వల్ల ఫస్ట్ అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత ఈ ధ్వజస్తంభం దర్శించుకొని ఆ తర్వాత ఇదిగో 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 ఇటువైపు నుంచి వస్తున్నాం. ఇందాక చూసాం కదా, మనసు ఇంకా తృప్తిగా అనిపించలేదు. అలా ఇంకొకసారి అలా నుంచొని ఒక్కసారి చూసుకుని ఆ తర్వాత వచ్చాం. ప్రసాదం అవన్నీ వాటి రేట్ల గురించి వేశారు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? మరి ఇక్కడ కూడా పుట్ట ఒకటి ఉన్నదండి, ఆ పుట్ట చూసొద్దామా? అలానే పైన ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు. మరి అటు వెళ్ళి వీడియోలు ఫోటోలు తీస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కాదు, ఒప్పుకోరు కాబట్టి వీడియోలు తీయకుండా అలా వచ్చేసామా. ఇదిగో ఇక్కడ నడుచుకుంటూ ఇక్కడేనండి ఇందాక చెప్పాను పుట్ట అని చెప్పాను చూసారా, ఈ ప్లేసు. అలా లోపలికి వెళ్ళి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత ఒక చిన్న వీడియో తీసుకొని, హైదరాబాదు అంటే హ్మ్. నేను చాలా తక్కువండి. అందులోనూ పెద్దమ్మ వ- పెద్దమ్మ తల్లి దగ్గరికి రావటం ఫస్ట్ టైం. మరి ఏమన్నా పొరపాటు చేస్తే నాకెందుకో ఆహ్, ఇలా వెళ్ళినప్పుడు ఎవరైనా ఏమన్నా అంటారేమో అన్న భయముంటుంది. ఎందుకంటే గుడికి వెళ్ళినప్పుడు భక్తితో ఉండాలి. అంతేగాని ఆహ్, ఫోటోలు, వీడియోల మీద మనసు పెట్టకూడదు. కానీ ఈ యూట్యూబ్ పుణ్యమా అంట వీడియోలు, ఫోటోలు మే- గురించి కూడా అప్పుడప్పుడు శ్రద్ధ తీసుకోవాల్సొస్తుంది. అలానే ప్రసాదం పెట్టారు. చక్కగా తిని ఆ తర్వాత బయటకొచ్చామండి. గుడి నుంచి గుడిలో నుంచి బయటకొచ్చాం. చేతిలో త్రిశూలం ఉంది చూసారా? ఈ ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి యూట్యూబ్‌లో సెర్చ్ చేశానండి. నాకైతే ఏమీ దొరకలేదు. కానీ ఎవరిని అడగాలి? ఎవరు ఆన్సర్ చెప్పలేదు. కానీ ఏం చేస్తాను? కానీ మీతో షేర్ చేసుకోవాలని మనసు ఉవ్విర్లూరుతూ ఉంది. మరి చక్కటి వీడియో ఇదిగో తిరణాల్లా అంటాను చూసావా? నిజంగా అండి తిరణాల్లా జరుగుతుంది. చెప్పాను కదా ఈ వీడియో నాలుగు రోజులు లేట్‌గా మీతో షేర్ చేసుకుంటున్నానని. మరి అమ్మవారిని, పెద్దమ్మ తల్లిని దర్శించుకొని ఆ తర్వాత వచ్చేసాం. మరి ఇంటికి వచ్చిన తర్వాత నాలుగు రోజులు అయిన తర్వాత పిచ్చాపాటి మా బంధువులతో మాట్లాడుతుంటే హైదరాబాద్‌లో ఎల్లమ్మ తల్లి కూడా ఉంది అని చెప్పి. ఇంతకీ ఈ పెద్దమ్మ తల్లి ఏ ఊర్లో ఉంటుందో తెలుసా? అదేనండి హైదరాబాద్‌లో ఏ ప్లేస్‌లు? జూబ్లీ హిల్స్‌లో ఉందంట. మరి అలా చూసుకుంటూ ఇదిగో ఈ తిరునాల గమనించుకుంటూ చిన్న వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఎవరికి వాళ్ళు అబ్బా! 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 కోలాహలమండి. ఆ కోలాహలంలో ఆ గుడిలో ఆ లైటింగ్‌లో అబ్బా! ఎంత బాగుందో కదా గుడి. అలా చిన్నగా చూసుకుంటూ, చూసుకుంటూ, చూసుకుంటూ బయటికి వచ్చేస్తున్నాం. ఇందాక వెళ్తూ ఉండంగా ఎంట్రన్స్‌లో చిన్న వీడియో తీశాను, గమనించారా? చెప్పాను కదా ఈరోజు ఐకియా వెళ్ళి షాపింగ్ అంతా చేసాం. డబ్బున్న వాళ్ళే ఆ షాపింగ్ చెయ్యాలా అనని కాదండి, ఎవరైనా చెయ్యొచ్చు ఐకియాకి వెళ్ళి. ఆ తర్వాత గుడికి వెళ్ళాం. ఆ తర్వాత ఇదిగో హైదరాబాద్ అందాలు, భాగ్యనగర అందాలు అని చెప్పి అంటూ ఉంటారు కదా. డే టైం ఒక అందం అండి, నైట్ ఇంకొక అందం. అసలు ఆ లైట్లతో మిరుమిట్లు గొలుపుతూ ఉంది. మరి ఆ ఈ కారులో అలా అలా వెళ్తూ మా ఇంటికి వెళ్ళే దారిలోనే మా పిల్లలు జాబ్ చేసే ఆఫీసులు చూయించారండి మా పిల్లలు. అత్త ఇదిగో ఇక్కడ చేస్తున్నాం, మా ఇదిగో ఇక్కడ చూస్తున్నాం, ఇదిగో ఇక్కడ జాబు, రండి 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 అని అంటూ అసలు ఆ మా పిల్లల ఉత్సాహం చూడాలి. నిజమే కదా, మనం మ్, చదువుకొని ఇంత పెద్దగా ప్రయోజనమయ్యి మన పిల్లలు ఇక్కడ జాబ్ చేస్తూ ఉంటే ఆనందం అనిపిస్తుంది కదా. అసలు ఎంత లైట్లతో ఎంత బాగుందో కదా ఆ లైటింగ్లోను హైదరాబాద్ భాగ్యనగర అందాలు. అందుకే ఇందాక స్టార్టింగ్ అడిగింది, అమ్మవారిని దర్శించుకుందామా భాగ్యనగరం అందాలు చూద్దామా అంటే ముందు దేనికి ఓటేసి వేస్తాం మనం అందరం? అమ్మవారిని దర్శించుకోవటానికే కదా. ఇదిగో ఇక్కడికి వచ్చేసామండి. అద్దుగద్దుగద్దుగద్దు ఉండండి ఉండండి ఉండండి, పెద్ద బిల్డింగ్. అంత పెద్ద బిల్డింగ్‌లో మా పిల్లలు అక్కడక్కడెక్కడెక్కడెక్కడో ఒక చిన్న అంటే ఆఫీసులు, ఎన్ని ఆఫీసులండి, ఇంద్ర భవనంలా అనిపిస్తున్న అన్ని అంతస్తుల మేడలో ఎక్కడో ఒక చోట అద్దుగో అని చూయిస్తుంటే నిజంగా అండి ఆనందం కదా! మన పిల్లలు ఇంత ఎత్తున ఎదిగి అలా హ్మ్, వర్క్ చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అదే వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కదా! అదే ఆ ఆనందాన్ని మాతో మా పిల్లలు షేర్ చేసుకుంటే, మేము కూడా మా పిల్లల ఆనందాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇదిగో ఇలా వస్తూ ఉన్నామా. నిలోఫర్ అంటండి. ఒకసారి చూద్దామా? ఆహ్, ఎప్పుడు వీడియోలో ఫో అదేనండి హ్మ్, హ్మ్, పిల్లలు చెప్తూ ఉంటే వీడియోలో చూడటం అంతే. ఇలా లోపలికి వెళ్దామని అనుకున్నాం. కానీ మా పిల్లలకి వర్క్ ఉండటం వల్ల నైట్ ఆహ్, వర్క్ ఉండటం వల్ల మళ్ళీ త్వరగా ఇంటికి రావాల్సి వచ్చేసింది. ఇందాకేం చెప్పాను? అర్ధరాత్రి పూట చక్కర్లు కొడుతున్నామనని చెప్పాం కదా! కాదండి. తొమ్మిదిన్నర కల్లా గూటికి అంటే ఇంటికి చేరటానికి ప్రిపేర్ అయ్యాం. ఎటు నుంచి వెళ్తున్నాం? మళ్ళీ ఐక్య మీద నుంచి ఇలా వెళ్తున్నాం. ఎలా ఉంది ఈ చిన్న వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ.